కొంచెం ఎస్టీ తెచ్చి పెడితే రాజకీయ నాయకులు వంతు అయిపోయింది. ఇప్పుడు లాయర్ల వంతు వచ్చింది.
ఆర్మీ. వన్.
ఇంకా అంత అయిపోకూడదు, ఇంకా మళ్ళీ ఇంకా. రా, ఇంకా రెండు అయిపోయినాయి. రెండు అయిపోయినాయి ఇక. మళ్ళీ.
నువ్వు నిలబడు సింహం, నువ్వు లాయర్లే కదా.
అట్లా నిలబడండి ఒకసారి. ఒకసారి నిలబడండి అందరు.
నువ్వు లాయర్లే కదా. నువ్వు చెప్పు కాదా?
నిలబడు, నిలబడు.
అందరూ ఒకసారి. కాదు. మధ్యలోకి రా నువ్వు.
ఐక్యత. వర్ధిల్లాలి. వాల్మీకుల ఐక్యత. వర్ధిల్లాలి. వాల్మీకుల ఐక్యత. వర్ధిల్లాలి. వాల్మీకుల ఐక్యత. వర్ధిల్లాలి. వాల్మీకుల వెంటనే ఎస్టీ జాబితాలో చేర్చాలి. వాల్మీకుల వెంటనే ఎస్టీ జాబితాలో చేర్పించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు వాల్మీకి న్యాయవాద సంఘం ఆంధ్రప్రదేశ్ జేఏసీ కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందుకు మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో మన వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించడం కోసం దశాబ్ద కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయము, దీన్ని పరిష్కారం చేసుకోవడం కోసం రకరకాల సంఘాలు ఉద్భవించడం జరిగింది. ఆ పోరాటం జరుగుతుండగా న్యాయవాదులు ఒక సంఘంగా ఏర్పాటు చేసి దీన్ని సమాజంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలాలకు విస్తరించేలా చేసుకొని అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కలుపుకొని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నన్ను కన్వీనర్గా ఎన్నుకోవటం కూడా జరిగింది. ఇప్పటి నుంచి మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మేము వినియోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి అసెంబ్లీలో కూడా దీన్ని తీర్మానం చేయటానికి కోసం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ని, ప్రతిపక్షమైనటువంటి వైకాపాను మరియు పవన్ కళ్యాణ్ అందరినీ కలుపుకొని, బీజేపీ అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు ఉన్నటువంటి మా ముందు ఉన్నటువంటి కర్తవ్యం లాబింగ్ చేసుకోవటం. అంటే అన్ని పార్టీలను కలిపి వాళ్ళు అన్ని పార్టీలు కూడా మాటివ్వటం జరిగింది. వాల్మీకులను బీసీఏల నుంచి ఎస్టీ జాబితాలో చేరుస్తామనేటువంటిది అన్ని పార్టీలు మాట ఇచ్చినాయి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక్కడ అన్ని చెప్పిన పార్టీలు ఇప్పుడు గవర్నమెంట్ను ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళని మేము వెంటబడి, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇచ్చిన
నిన్నటి దినం అనగా 17/2/2005 సంవత్సరం కర్నూలు సూరజ్ గ్రాండ్ నందు వాల్మీకి స్టేట్ న్యాయవాదుల సంఘం మొత్తం మీటింగ్ జరిగినది. ఆ మీటింగ్కి అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు, ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు, అదే ఎమ్మెల్సీ మధుసూదన్ రావు గారు అందరు రావడం జరిగింది. ఆ కమిటీలో వాల్మీకి న్యాయవాదుల జాయింట్ యాక్షన్ కమిటీని ఒక ఏర్పాటు చేశారు. అందుకు ఆ కమిటీలో కన్వీనర్గా డోన్కు చెందిన మన న్యాయవాది భాస్కర్ నాయుడు గారిని ఎన్నుకోవడం వల్ల డోన్ వాల్మీకి న్యాయవాదుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాము. ఇతను వాల్మీకి ఎస్టీ సాధన కోసం ప్రత్యేకంగా జరపాల్సిన కార్యక్రమం ఇది. ఎస్టీ సాధన కోసం భాస్కర్ న్యాయవాది భాస్కర్ గారు నాయుడు గారు కలుపుకొని అందరినీ కలుపుకొని ఎస్టీ సాధన కృషి చేస్తాడని మేము ఆశిస్తున్నాము. కాబట్టి అతను చేసే ప్రతి కార్యక్రమానికి డోన్ వాల్మీకి న్యాయవాదులు, వాల్మీకి సంఘాలు అన్నీ బలోపేతం చేయడానికి అతనికి ముందు వెనక ముందుండి అతనికి ముందు అతను వెనక ఉండి నడిపించవలసిందిగా కోరుచున్నాం. డోన్ పట్టణ వాల్మీకి సంఘములకి మిగతా ఏ సంఘాలు పెట్టినా కానీ అన్ని సంఘాలు కలుపుకొని మనం మన సాధన ఒకటి ఎస్టీ సాధన, ఆ సాధన కోసం ప్రతి ఒక్కరు వాల్మీకి కృషి చేయాలని, దానికోసం చేసే భాస్కర్ నాయుడు చేసే ప్రతి విషయాల్లో అతనికి అండదండగా ఉండాలని ఈ డోన్ వాల్మీకి సంఘం తరఫున కోరుతున్నాను. ఇటు పి శివరామకృష్ణ, అడ్వకేట్, డోన్.